మంచిర్యాల జిల్లా జన్నారం మండలం కలమడుగు గోదావరి తీరంలో మెస్రం వంశీయులు పవిత్ర గంగా జల సేకరణ ప్రారంభించారు. ఈ జలాల సేకరణ కోసం జనవరి 10న పిట్టబొంగరం నుండి కాలినడకన బయలుదేరిన మెస్రం వంశీయులు ఈ రోజు కలమడుగు గోదావరికి చేరుకుని ప్రత్యేక పూజలు చేపట్టి గంగా జలాన్ని సేకరించారు. అనంతరం నైవేద్యం నుండి సహంపక్తి భోజనాలు చేసిన అనంతరం నాగోబా ఆలయానికి బయలుదేరారు.
నగరంలో 10 తారీఖున గంగాజలం కోసం మేము అక్కడ కూర్చొని మేము షెడ్యూల్ తయారు చేస్తాం. ప్రతి ఊర్లో ఇట్లా బాస చేయాలని 7 బాసలు 7 నిద్రలు చేసుకుంటా ఈరోజు పవిత్రమైన గోదావరి హస్తనమడుగులో చేరుకున్నాం. అయితే ఆ హస్తనమడుగులు రాంగా మేము గంగ ఒడ్డున ఒంటి కాలు మీద మరియు నోట్లు గడ్డి పట్టుకొని మేము గంగమాతకు కాలు మొక్కుతాం. అంటే మా సుఖశాంతలు పాడి పంటలు చల్లగా ఉంచాలని, మరి మా భారతదేశం అందరూ మేము మంచిగా ఉండాలమ్మా అని మేము కాలు ముంగట వేస్తాం. ముంగట వేసినాక ఇక్కడ వచ్చినాక మేము మా కాల్షియంతో జారీ అంటాం మేము. ఆ జారీతోని మా కటోడా తీసుకుని నీళ్ళలో అక్కడ నీళ్ళకు గంగమాతకు కాలు మొక్కి స్నానాలు చేస్తాం, ఆచరిస్తాం. అయితే మా కటోడా కానీ మేము అన్నదమ్ములం అందరం 21 తెగ వాళ్ళం ఒకరికొకరికి స్నానాలు చేపిస్తాం, సమర్పిస్తాం. మరి మా కటోడా ప్రధాన్ మన పవిత్రమైన కాల్షియంతో అభిషేకం కోసం గంగ నీళ్లు సేకరిస్తాడు. ఆ గంగ నీళ్లు సేకరించేటప్పుడు అంటే అది ఏం ఆవాజ్ రాకుండా, అంటే బుడుబుడు అనద్దు అన్నట్టు, అట్లా రాకుండా ఆ నీళ్లు ఏడు సార్లు ఇట్లా హెల్వా వస్తుంది, హెల్వా అంటాం. అంటే దాంతో నిండుతటి నిండినాక మేము మళ్ళీ కాలినడకన చెప్పులు లేకుండా తెల్ల వస్త్రాలతోటి తెల్ల పంచలతోటి మేము బయలుదేరి 24 తారీఖున ఇంద్రమాత దగ్గర పూజ చేసి అక్కడి నుంచి మేము అదే రోజు కెస్లాపూర్ మర్రి చెట్టు కాడ చేరుకుంటాం. చేరుకున్నాక అక్కడ జారీను చెట్టు పైన ఉంచి మా ప్రధాన్స్ 4 రోజులు దంతకథ చెప్తారు. చెప్పినాక 28 తారీఖున కెస్లాపూర్ నాగోబా టెంపుల్కు చేరుకొని రాత్రి 9 గంటల నుంచి పవిత్రమైన గంగాజలంతో అభిషేకం చేస్తాం. నాగోబాకు అభిషేకం చేసినాక మేము అక్కడ పూజలు ప్రారంభిస్తాం. అప్పటి నుంచి ప్రధాన ఘట్టం, అక్కడి నుంచి మా జాతర ప్రారంభమవుతుంది.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.